మనము అమ్మవారి పూజలో ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి గాజుల మాలతో అలంకరిస్తాం కదండి. ఈ గాజుల మాల రెండు రకాలుగా కట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది సింపుల్గా ఉండే మాల. దీనికోసం ఏ కలర్ అయినా ఊలు తీసుకొని మనకిష్టమైన కలర్ గాజులు తీసుకొని మొదటి గాజుని ఊడిపోకుండా ఊలుతో ముడి వేసుకోవాలి. మామూలుగా ముడేనండి. తర్వాత దాని పక్కన ఇంకో గాజు పెట్టి వీడియోలో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. గాజు కింద నుండి దారం తీసి పైనుండి గాజు పైనుండి ఇలా తిప్పి లోపల వైపు నుండి దారాన్ని తీయాలి. అంతే. ఇలా ఎంత మాల కావాలనుకుంటే అన్ని గాజులు పెట్టి మాలను కట్టుకోవటమేనండి. ఇది ఇంట్లో ఉన్న పటాలకైతే చాలా బాగుంటుంది. ఈ గాజుల మాల కోసం మనకిష్టమైన రంగు గాజులు తీసుకోవచ్చండి. ఒక రకం గాజులైనా తీసుకోవచ్చు, రెండు రంగులైనా ఎన్నైనా మన ఇష్టం, ఆప్షన్ మనదే. ఊలు రంగు కూడా మన ఇష్టమేనండి. ఊలును కూడా రెండు పేటల్లో వేసి మాల కట్టుకోవచ్చు, లేకపోతే ఒక పేటలోనన్నా కట్టుకోవచ్చు. ఇలాగా ఎన్ని రంగులతో అయినా మాల కట్టుకొని పటానికి అలంకరించుకొని మంచిగా పూజ చేసుకోవచ్చండి. ఇది గాజుల మాలలో ఒక రకం ముడిలేని గాజుల మాలండి.